సభాధ్యక్షురాలు పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ మరియు ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ మంత్రివర్యులు సీతక్క గారికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మన ప్రియతమ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గారికి వారు వారితో పాటు మరో ముఖ్య అతిథి ఈ రాష్ట్ర వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి మరో రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి నాతోటి శాసనసభ్యులందరికీ అట్లాగే రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులకి వేదిక మీద ఉన్నటువంటి ఇతర కార్పొరేషన్ చైర్మన్లకి ముఖ్యంగా ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో మేము దేన్నైనా సాధించగలం హద్దు అంటూ నింగిలో ఉన్న నెల వంకనైనా కిందికి దించుతామని పాట పాడుకుంటూ మిగతా వాళ్ళందరినీ కూడా స్ఫూర్తిదాయకంగా నడిపించేటువంటి మహిళా సంఘ సభ్యురాళ్ళందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు మీ అందరి తరఫున ముందుగా నేను గవర్నర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను మనందరినీ ప్రోత్సహించడానికి మీరందరూ నిర్వహించేటువంటి ఈ షాపింగ్ కాంప్లెక్స్ని ప్రత్యేకంగా సందర్శించి ప్రోత్సహ ఇక్కడ విచ్చేసిన గవర్నర్ గారు మరీ ముఖ్యంగా వారి శ్రీమత్తో కూడా వచ్చారు రాణితో వచ్చారు సో ఐఎమ్ రిక్వెస్టింగ్ ది మీ అందరికీ హృదయపూర్వకంగా చప్పట్లతో వారికి స్వాగతం పలకవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను సార్ వై థ్యాంక్ యూ వెరీ మచ్ సో మచ్ that you have come along with the family to encourage all our self-help group members to become entrepreneurs in the state. Sir, all our members have been explaining you how they are being trained and how they are being uh, the government is encouraging and getting empowered. Sir, as you all are aware we have 65 lakh self help group members. And the dream of the Chief Minister Sri Ravantra Garu is to see to that it reaches 1 crore members of the self help groups. This is our target. And sir, I would like to bring to your kind notice though we have so many financial constraints. దట్ వీ హ్ డిసైడెడ్ ది ఉమెన్ ఆఫ్ ది స్టేట్ ఈజ్ అవర్ మహాలక్ష్మి దట్ వీ రెస్పెక్ట్ సో మచ్ దట్ ఫర్ ఎవరింగ్ ఫస్ట్ వీ ప్రేజ్ అండ్ ప్రి ది మహాలక్ష్మి దట్ ఈ కల్చర్ అండ్ అవర్ కస్టమ్ ఆల్సో వి థాట్ ది ఎంటర్ క్యాబినెట్ అండర్ ద లీడర్షిప్ ఆఫ్ శ్రీ రేవంత్ రెడ్డి గారు దట్ వీ మాస్ట్ empower the entire women folk of this state. they are part of our society. they are not less than 50% of our population. if we can empower the women, that we are more or less empowering our own state. so we kept a target. though the scheme, it has been there for a, quite a long a time, but in between one decade, టోట్లీగ్లెక్టెడ్ ఇట్ బీన్లీ ఫర్ గట్మెంట్ బాయ్ దెమ్ దీ కెన్ మనీజ్ సర్క్ పువర్ అండ్ మిడ్ క్లాస్ ఫ్యామిలీస్ ద రూరల్ ఏరియా ఆల్సో but when we calculated, it is coming to thousands of crores. but still, our cm told us, come what may, whatever we are going to face the hurdles, but we have to do something for our women folk. so let us go ahead. then we thought, okay, we'll start from first year minimum of giving 20,000 crores interest-free loans. ఫో ల ఇట్ ఇకలేటడ్ ఫర్ ఫైవ్ ఇయర్ మినిమమ్స్ వన్ ్రోర్ ఆఫ్ సర్క్ ఇంట నోన్ బం ది బెస్ట్ ఆఫ్ ది బెస్ట్ ఎంటర్ప్రీన్ ఇన్ ద స్టేట్ ఫర్ విచ్ ఆల్రెడీ కండక్టెడ్ సో మెనీ మిటింగ్స్ By involving the bankers also. In the name of SLBC, we conducted a rural along with the rural development and uh, women and child welfare ministry. that The kind of schemes what are available from for them in the villages, and also the new schemes what we can offer from the state government. As our CM has been talking, all the new avenues in the state, the revenue resources. మోస్ట్ ఆఫ్ దిస్ట్రియల్ ఆ కార్ట్ సెక్టర్ పీపుల్ ఓన్లీ ఆర్ అర్ కమింగ్స్ దిస్ కైండ్ ఆఫ్ సెక్టర్ దెన్ వీ థాట్ ైజ్ వట్ ఎవర సోల పవర్ బాయ్ ఎట్లీస్ వన్ ఫైవ్ మెగావట్ పవర్ టూ ఆల్ ది సెల్ఫ్ గ్రూప్ స్టేట్ ఫర్ దాట్ వీ హెవ్ టైప్ బ్యాంక్స్ విత్స్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అండ్ ఆల్సో The Discrims the Energy Department, we entered into an MOU along with the Energy Department, Self group in the sense, Women and Child Welfare, and Rural Development. We got into an MOU and the scheme we have already announced and called for the tenders also. This is going to be an, the first of its kind in the country. Nowhere నో స్టేట్ సో ఫార్స్ కాయిన ఆఫ్ పవర్ ప్రాజెక్ట్ ఆర్ గివింగ్ టూ వుమెన్ వీఆరెడీ ఇంపెట్ ది ఫ్రీ మస్ ట్రెవెల్ టూ ఆల్ ది వుమెన్ ఇన్ స్టేట్ సార్ ఆక్ టూ మెంట్ యూర్ నోట మినిమమ్ ఆఫ్ ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ వీఆర్ పే పర్ ఎవరి మంత్ ద ట్రావెలింగ్ చార్జెస్ ఆఫ్ ది వుమెన్ ఆఫ్ ది స్టేట్ సో వట్ వీ థాట్ వైన్లీ ఫ్రీ ట్రేలింగ్ అపార్ట్ ఫ్రోమ్ దాట్ ఎని థింక్ థౌజండ్స్ ఆఫ్ క్రో ఫర్ ద్రీ లోన్ వై నోట్ ఫైండ్ అవుట్ సమ్ ఎవెన్యూస్ రెవెన్యూ రిసోర్సెస్ ఆక్టివిటీ ఫ్రోమ్ దీ ఆల్ దెన్ వీ థాట్ వీ వల్ గివ్ దెమ్ ఆర్టీసీ బస్సెస్ ఆల్సో ఫర్ దేమ్ టు బాయ్ లెట్ ఇట్ ఆర్టీసీ డిపార్ట్మెంట్ వేర్ బాయ్ ద గవర్నమెంట్ ఈ సీయింగ్ దే గెట్ ది ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్ దే బాయ్ గివ్ టూ ఆల్ లీవ్ టూ దర్టీసీ ఇన్ టర్న్ేక్ మనీ టూ దేమ్ సో దాట్ వీ ఆర్ ఫైండింగ్ దమ్ దిన్ రెవెన్యూ రిసోర్స్ ఆల్సో so that they will have a safe lending and safe entrepreneurship. The RTC and also other revenues like what we have experienced now, the canteens, where all the canteens are possible in the state, all those canteens have been given to self-help group members only. And sir, and today we are seeing the premises of this. I think this is the richest area. స్ట్లియస్ట్ ఏరియా ఆఫ్ ది ఎన్ తెలంగాణ దిస్ ఏరియా హెజ బీన్ అర్లీయర్ గవర్నమెంట్ రియర్ గవర్నమెంట్ గివెన్ ఇట్ సమ్ దోజ హూ ఆర్ బిలోూజ్ ఇట్ ఫర్ అయిట్ బజార్ ఫార్ అదర్ నో రెవెన్యూ రిసోర్సెస్ ఫార్యర్ ఓన్ ఫ్యాబ్లీ ఆర్ క్లోజ్ రిలేటివ్స్ ద మూమెంట్ కమ్ టూ నో దిస్ మూమెంట్ ఆఫ్టర్ కమింగ్ టూ ఆ పవర్ వీ కమ్ టూ పవర్ ఆర్ చీఫ్ సెట్ వై నోట్ గివ్ దిస్ సెంటర్ ఆల్సో టూ అవర్ మదర్స్ అండ్ సిస్టర్స్ సో దాట్ దాట్ ఎవర దే ప్రోడ్యూస్ దే కెన్ కమ్ కియర్ అండ్ ఎక్సీబిటే కెన్ సెల్ అండ్ దే కెన్ేక్ మనీ అండ్ దే కెన్ గెట్ ఫీలింగ్ దే ఆర్ సెల్ దేర్ ప్రోడక్ట్ In a place, richest place of the state, this area is really giving them so much of confidence and self respect Yeah, IT. Yeah, sir, this is in the middle of the ITech city and uh, IT acuties. The world is getting exposed to this center. The people all over the world they come here and work in all the IT sector. They come here, they buy the product, they will make it to the whole world that the self help groups of Telangana is doing like this, and they can also carry to the whole world the message of our self help groups. And sir, we request you even in future also wherever there is a possibility of. You know, empowering our women folk. We will go to any extent because we wanted to see that our women folk, as Mahalakshmi is to empower, to educate their children, to have a better house, to lead their life with a lot of self-dignity and self-respect. For this, our government is committed and government is not going to come back even any kind of hurdles that we are going to face. The financially also. Sir, our department, particularly self help group, the department which is looking after by our Sietaka, she also comes from a, a small rural area where she has seen the miseries, the problems of the poor people, how women faces the problem. And with that kind of a commitment today, she is taking the responsibility. Of whatever the government has given the agenda to her, and she is trying to do her level best to implement the idea of our government to see to that the self-help groups goes heights and heights uh, in the country, and finally the whole country will come to Telangana, and the Telangana model, the self-help groups empowering of women, is going to be a task for the entire country. So I once again. థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ విత్ అ ఫ్యామిలీ అండ్ బయింగ్ సమ్థింగ్ హ్యావింగ్ ఎ టీ అండ్ ది అదర్ థింగ్స్ ఆల్సో వాట్ ఆల్ దట్ దివ్ ప్రిపేర్ అండ్ ఇట్ ఇస్ కైండ్ ఆఫ్ ఎంకరేజ్మెంట్ ఫర్ దెమ్ సార్ డెఫినెట్లీ ఇట్ విల్ హెల్ప్ అస్ ఇన్ ఫ్యూచర్ ఆల్సో టు గో హ్యాట్ విత్ మోర్ విగరం స్పిరిట్ అండ్ నేను మన మహిళలందరికి కూడా మరొకసారి మీ అందరికి కిడ్నాప్ చేస్తున్నాను తల్లి ఈరోజు ఈ ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా రాష్ట్ర మండలి మొత్తం కూడా అనేక రకాలైన ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికి కూడా మీ అందరి కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉందని చెప్పడానికి సిద్ధపడింది ఈరోజు అమ్మ ఆదర్శ పాఠశాలలో మీకే బాధ్యత చెప్పాం ఆ పాఠశాలలో బట్టలు కుట్టే బాధ్యతని మీకే ఒక చెప్పాం ఆర్టీసీలో తిరిగే బస్సులు బాధ్యత మీకే ఒప్పు చెప్పబోతున్నాం భవిష్యత్తులో వెలుగులు ఇచ్చేటువంటి సూర్యకాంతిని మీకే ఒప్పు ఎక్కడ ఎక్కడ ఉన్నా ప్రతి అవకాశాన్ని మీకే ఇవ్వబోతున్నాం దానికి కావాల్సిన ఆర్థిక పరం మా మీద ఎంత పడుతున్నప్పటికి కూడా ఆ భారాన్ని తీసుకోవడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మీరు తిరిగి మీ జిల్లాలకు వెళ్ళి సాధ్యమైనంత మేరకు సభ్యులందరినీ ఎక్కువగా మీరు చేర్పించుకోవాలి ఆ సభ్యులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం ఇచ్చిన సందేశాన్ని ప్రతి ఇంటికి చేర్చి వాళ్ళందరూ ఆర్థికంగా ఎదగటానికి కావాల్సినటువంటి పరిస్థితులు ప్రభుత్వం అందిస్తూ ఉంది మనం అందిపుచ్చుకోవాలని చెప్పి వాళ్ళందరితో ప్రతిజ్ఞ చేపించి మీరు ముందుకు నడిపించే కార్యక్రమాన్ని మీరు తీసుకోవాల్సిందిగా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ పాల్గొన్నటువంటి మీ అందరికి కూడా మరొక్కసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ లాస్ట్ థింగ్ విచ్ ఐ ఫట్ టు బ్రీంక్ నోటీస్ సార్ ద స్కూల్స్ ది యూనిఫార్మ్ అర్లియర్ గవర్నమెంట్ దట్ యూనిఫార్మ్ దే యూస్ టు గివ్ ఇట్ టు కాంట్రాక్టర్స్ బట్ వి చే ఆల్సో We have extended the financial assistance to buy the sewing machines through which we have given them the training and they are getting stitched and they are submitting to, I mean, uh, uh, distributing to the schools by which they are making crores of rupees also. And also said, Young India Integrated Resistance School, which is going to be a novel. A institute in the entire country. So far, no state is having this kind of a school. The school which is going to have all SCs, STs, BCs, OCs, all of them are going to study in one single room with a complex of so many other facilities like sports and other facilities also. That school also, you know, having all these kinds of facilities, and I request very soon we are going to. You know, lay the foundation. Stone. Already 30 schools we have already laid the foundation stones, and we would like to make you to visit those schools also once. All the residential schools where all the students, when they are suffering for want of food, nutritious food, though for one decade there is no, uh, uh, there is no prices have been increased for the date bills. We ourselves thought, and we have increased the diet bills. To the 40% at a time. So, I request, on behalf of the residential schools and uh, the, the education department, I request you to visit one of the residential schools in near future so that the school children also will get a, an inspiration that so the governor has come to our school and an inspired person. So, I request, on behalf of the entire government, to make a visit once very soon. Uh, and also, I thank all the members with these words. I conclude, and I appreciate the department, right from the chief secretary to the the entire department, who all have organized and with the spirit what the government is giving, that they have been doing it. I appreciate it, sir. Thank you very much.